Hi friends, welcome to my channel. Friends, మనకు టెన్త్ క్లాస్ అర్హతతో అయితే ఎంటీఎస్ నుంచి అయితే ప్రభుత్వ ఉద్యోగంకు సంబంధించి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్, కంపెనీ నేమ్ వచ్చేసి C S I R Indian Institute of Toxicology Research నుంచి అయితే ఆరు వేకెన్సీస్ కోసం అయితే రిలీజ్ చేశారు. Friends, multi tasking staff and driver పోస్టులకు అయితే కేటాయించడం జరిగింది. టెన్త్ క్లాస్ అర్హతతో అయితే రిలీజ్ చేశారు. February nineteen twenty twenty six లోపు అయితే అప్లై చేసుకోవాలి అని మెన్షన్ చేశారు. నేను వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి కింద లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూస్తారు కదా, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులకు అయితే టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. డ్రైవర్ పోస్టులకు వచ్చేసి డ్రైవింగ్ లైసెన్స్ అయితే కంపల్సరీ ఉండాలని మెన్షన్ చేశారు. అదే అయితే mandatory with tenth class pass అయితే ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే eighteen to twenty five years వచ్చేసి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులకు సంబంధించి రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, పద్దెనిమిది సంవత్సరాల నుండి ట్వంటీ సెవెన్ మధ్య ఉన్న అభ్యర్థులకు అయితే డ్రైవింగ్ పోస్టులకు సంబంధించి అయితే రిలీజ్ చేశారు. Friends, three years three years వచ్చేసి ఓబీసీ వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఫైవ్ ఇయర్స్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ వాళ్ళకు అయితే ఏజ్ రిలాక్సేషన్ కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు చూసే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. Friends, S C S T and other reservations candidates ఉంటారు కదా, వాళ్ళకు అయితే ఎలాంటి ఫీజు అయితే కేటాయించలేదు అని మెన్షన్ చేశారు. శాలరీ విషయానికి వస్తే థర్టీ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. పోస్ట్ వైజ్గా కేటాయించడం జరిగింది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఫోర్ స్టేజెస్లో కండక్ట్ చేస్తారు. అప్లికేషన్ వచ్చేసి అంటే applicants must be submitted online first. Friends, first అయితే మీరు అయితే అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. తర్వాత రిటన్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత డ్రైవింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు డ్రైవర్ పోస్టులకు వచ్చేసి. ఫ్రెండ్స్, ఆ తర్వాత సర్టిఫికేట్స్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ డేట్స్ చూసారు కదా, ఫిబ్రవరి నైన్టీన్త్ లోపు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. స్టార్టింగ్ డేట్ వచ్చేసి జనవరి ట్వంటీ సిక్స్ నాడు అయితే స్టార్ట్ అయింది. డెడ్ లైన్ వచ్చేసి నైన్టీన్త్ వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఆ లోపు అయితే అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ అయితే నేను కింద ఉన్న లింక్ అయితే కింద ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ నుండి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. లేకుంటే మీరు అక్కడ నుండి వెళ్ళి అప్లై కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, వీలైనంత త్వరగా మీకు అయితే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. టెన్త్ క్లాస్ అర్హతతో multi tasking staff and driver పోస్టులకు వచ్చేసి మీకు అయితే జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పుకోవచ్చు. పర్మనెంట్ జాబ్లకు సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఎక్కడ అడగలేదు, మీకు అయితే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.